కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
శ్రీమాత్రే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సద్గురుకులదేవతాభ్యో నమః. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను, మీకు విద్య నేర్పిన గురు, మీ యొక్క ఉద్యోగంలో గురు, మీకు వ్యాపారంలో గురు, మీ ఇంటి గురువులు, జగద్గురువులందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి. ఈ నెల మనం చెప్పుకోబోయే ఈ యొక్క జాతక ఫలితమంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం, దాన్ని గురు పెయర్చి అంటారు. రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు. బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు. మే ఒకటవ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి. దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో. ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు. గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు. గురు చూసిన కోటి లాభం అంటారు. గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు, అది యోగమే కదా. అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి. ఐశ్వర్యం, పదవి, విద్య, వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే, గురు భగవానుడు. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. గురువు వృషభ రాశిలో కూర్చుని తన ఐదవ చూపుతో కన్యారాశిని చూస్తున్నారు, ఏడవ చూపుతో వృశ్చిక రాశిని చూస్తున్నారు, తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు. సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు.
ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు. మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ శనిగా వెళ్తున్నారు. ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు, షష్టాష్టమంగా వెళ్తున్నారు. ఈ గురు పెయర్చి ద్వారా మేష, కర్కాటక, వృశ్చిక, మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం. బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను. మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా, కర్కాటక రాశి మిత్రులారా, వృశ్చిక రాశి మిత్రులారా, మకర రాశి మిత్రులారా, మీరు పట్టిందల్లా బంగారమే. కానీ మీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు. అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు. సరే, ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి, ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రపంచమంతా నివసించే కన్యా రాశి మిత్రులారా, మీకు ఈ యొక్క గురు పేర్చి గురు స్థానం మారడం వల్ల జరిగే ఆ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి? గత కొన్నేళ్ళుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న కన్యా రాశి వారికి ఈ గురు సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. గురు భగవానుడు మీ రాశిని మరియు మూడవ ఇంటి అయినటువంటి మరియు తొమ్మిదవ ఇంటిని చూస్తున్నాడు. ఇది ఉత్తమ కాలం అవుతుంది. ఆర్థిక పరంగా కన్యా రాశి వారికి చాలా అవకాశాలు వస్తున్నాయి. సుదీర్ఘ పోరాటం తర్వాత మీ ప్రయత్నాలు లాభిస్తుంది. కొత్త ఉద్యోగం పొందడానికి, విదేశాల్లో ఉద్యోగం పొందడానికి, పనిలో సమస్యలను పరిష్కరించుకోవడానికి, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి, జాయింట్ వెంచర్ ప్రారంభించడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి కాలం. వ్యాపారాన్ని ప్రారంభించే ముందు ఆలోచించి ప్రారంభించండి. వాహనం, కొత్త వాహనం కొంటారు. వివాహం, సంతానం లేని వారికి సంతానం, ఇవన్నీ జరగబోతుంది. ఇంట్లో ఆస్తి సమస్యలు సాఫీగా తీరుతుంది. ఉమ్మడి మార్గంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతుంది. గురు భగవానుడు స్థానం చేస్తున్నాడు కాబట్టి వ్యాపారం చేసే కన్యారాశి వారికి ఇది అద్భుతమైనటువంటి కాలం. మీరు ఈ సంవత్సరంలో ఇల్లు కట్టుకోవడం ఖాయం, వాహనం కొనడం ఖాయం. ఆరోగ్య విషయంలో వస్తే ఆరవ ఇంట్లో శని ఆరోగ్య సమస్యను తగ్గిస్తున్నాడు కాబట్టి ఆరోగ్యపరంగా కూడా ఈ సంవత్సరం బాగా ఉంటారు. రోగ నిరోధక శక్తి సూచించే ఏడవ ఇంట్లో రాహు ఆరోగ్య సమస్యలను కలిగించిన గురు భగవాను యొక్క చూపుతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ మాత్రం వహించండి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మంచి వివాహ భాగస్వామి దొరుకుతుంది. సంతానం కోసం తహతలాడే వారికి అద్భుతమైనటువంటి సంతానం. జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు దంపతుల మధ్య. గురు భగవానుడు కోటి లాభాన్ని ఇస్తున్నాడు. రాజకీయ నాయకులకి, కన్యారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి స్ట్రెస్ మాత్రం విపరీతంగా ఉంటుంది. ఊగిసలాడినా ఏదో ఒక సమయంలో, లాస్ట్ సమయంలో మీరు అద్భుతాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. IT రంగం వారికి చాలా అవకాశాలు వస్తున్నాయి. ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ వారికి చాలా అద్భుతం. వ్యవసాయదారులకి చాలా అద్భుతం అని కూడా చెప్పచ్చు. గురు భగవానుడు మరి చకత్వాల వారు స్వయంగా కలిసి ఉన్నారు కాబట్టి ఈ గురు పేర్చి రోజు మే ఒకటో తారీఖున సంవత్సర కాలం వచ్చే ఫలితాన్ని ఇచ్చే ఆ గురు భగవానుడు పోయి మీ దేవాలయంలో మీ వయసు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి, శనగలతో మాల వేయండి. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి సద్గురవే నమః అని ఎంత వీలుంటే అంత పారాయణం చేయండి. విజయోస్తు.